రెండవది వచ్చేటప్పటికి యౌగిక శబ్దం. ఇక్కడ యౌగిక శబ్దం అనేటువంటిది దాని యొక్క మీనింగ్ ఏంటంటే, యౌగిక శబ్దం అనేటువంటిది ఇక్కడ రెండు శబ్దాల యొక్క కలయిక వలన ఏర్పడినటువంటి ఒక ప్రత్యేకమైన శబ్దాన్ని ఏమంటామంటే యౌగిక శబ్దం అని అంటాం. ఇక్కడ యౌగిక్ అంటే ఒక శబ్దము ఇంకొక శబ్దంతో కలయిక వలన ఏర్పడిన దాన్ని ఏమంటామంటే యౌగిక శబ్దం అంటాం. ఉదాహరణ చూద్దాం ఒకసారి. పుస్తకాలయ్, పుస్తకాలయ్ శబ్దమే కదండి. పుస్తకాలయ అనేటువంటి శబ్దమేగా. చూడండి, 1 2 3 4 5 6 అక్షరాలతో కూడి ఉంది ఈ శబ్దం. అంటే 6 అక్షరాల కలయిక వలన ఒక సార్థకత, అంటే ఒక మీనింగ్ ఉంది కనుక దీన్ని శబ్దం అన్నాం. కాకుంటే శబ్దం అన్నాము కానీ అది ఏ రకమైన శబ్దము, రూఢ శబ్ద, యౌగిక శబ్ద, యోగరూఢ శబ్ద, అది మనం కనిపెట్టాలి. సో ఇక్కడ చూద్దాం, దీన్ని విచ్ఛేదం చేస్తే మనకి తెలిసినటువంటిది సంధి విచ్ఛేదం చేయాలి. పుస్తక్ ప్లస్ ఆలయ్ మనం రెండుగానే విచ్ఛేదం చేయాలి, అంతేగాని పు ప్లస్ స్ ప్లస్ తా ప్లస్ అలా చేయకూడదు. అది అక్షర నిర్మాణం. అక్షర నిర్మాణం మనం మాట్లాడట్లేదు. మన ఉచ్చారణలో ఏ విధంగా చేస్తాం, ఇక్కడ సంధి విచ్ఛేదం చేస్తే అంటే రెండు భాగాలు చేస్తే పుస్తక్ ప్లస్ ఆలయ్, అవును కదండి. పుస్తక్ ప్లస్ ఆలయ్. ఈ విధంగా ఇందుట్లో పుస్తక్ అంటే అర్థం ఉంది, ఆలయ్ అంటే అర్థం ఉంది. సో దీన్ని ఏమంటామంటే యౌగిక శబ్దం అంటాం. యౌగిక శబ్దాన్ని మనము చెప్పొచ్చు. ఎందుకు అంటే ఇక్కడ నేను ఏమి ఇచ్చాను, పుస్తకాలయ్. పుస్తకాలయ్ అనేటువంటి ఈ శబ్దాన్ని రూఢ శబ్దం అంటారా, యౌగిక శబ్దం అంటారా, యోగరూఢ శబ్దం అంటారా అంటాడు మనకి ప్రశ్న. అంటే దీన్ని మనం ఏం చేయాలంటే రెండు భాగాల కింద మనము విభజించాలి. అంటే రెండు శబ్దాలు చూడండి, ఇదొక శబ్దము, ఇదొక శబ్దం. పుస్తక్ అనేటువంటి శబ్దము, ఆలయ అనేటువంటి శబ్దం, ఈ రెండు కలయికనే యౌగిక్ అంటారు. అంటే రెండు శబ్దాల యొక్క కలయికతో ఒకే శబ్దంగా ఏర్పడిన దాన్నే యౌగిక్ శబ్ద్, ఒకే శబ్దంగా ఏర్పడుతుంది. చూడండి, పుస్తక్ అంటే పుస్తకము, పుస్తకాలు, ఆలయ అంటే ఉంచు చోటు, పుస్తకాలు ఉంచు చోటు, దాన్ని ఏమంటే పుస్తకాలయ్, పుస్తకాలయ్ లేదా పుస్తకాలు ఉంచు ఇల్లు, మనం ఏదైనా చెప్పొచ్చు. ఈ విధంగా రెండింటికి మీనుంది కనుక పుస్తకము పుస్తకం వచ్చింది, ఆలయ ఆలయ వచ్చింది కనుక ఈ విధంగా వచ్చే వాటిలన్నిటి కూడా ఏమంటాము అంటే యౌగిక్ శబ్ద్ అని అంటారు. రూఢ శబ్దం అంటానికి లేదు. రూఢ శబ్దం అంటే ఏంటి? ఇక్కడ మీనింగ్ ఉండకూడదు, ఇక్కడ మీనింగ్ ఉండకూడదు, లేకుంటే ఇక్కడ మీనింగ్ ఉంటే ఇక్కడ ఉండకూడదు, ఇక్కడ ఉంటే ఇక్కడ ఉండకూడదు.
ఈ విధంగా ఉంటేనే రూఢ శబ్దం. మరి ఇక్కడ ఏముందండి? పుస్తక్ అనేటువంటి పుస్తకము అని అర్థం ఇస్తుంది, ఆలయ్ అనేటువంటిది ఆలయము అనేటువంటి అర్థం ఇస్తుంది. సో ఇక్కడ మీనింగ్ ఉంది, అర్థం ఉంది, ఇక్కడ అర్థం ఉంది కనుక ఈ రెండు శబ్దాలకు మీనింగ్ ఉంటే దాన్ని ఏమంటామంటే యౌగిక శబ్దం అంటాం. ఈ రెండు కలిసి ఏమైందంటే పుస్తకాలయ్ అనేటువంటి ఒక విశేషమైన అర్థాన్ని ఇస్తూ ఉంది. అంటే ఇందుట్లో ఎన్ని ఉన్నాయి శబ్దాలు? రెండు శబ్దాలు దాగబడి ఉన్నాయి. అంటే యౌగికంగా అంటే కలిసి ఉన్నాయి. రెండు శబ్దాలు ఒకే శబ్దంలో దాగి ఉన్నాయి. ఈ విధంగా ఉన్నటువంటి శబ్దాలను ఏమంటాము అంటే యౌగిక శబ్దని అంటారు. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా ఉదాహరణ ఇవ్వవసరం లేదు, ఉన్నటువంటి అన్ని కూడా ఉన్నటువంటి ఇంకా ఈజీగా చెప్తాను. ఎందుకంటే మనము ఆల్రెడీ సందులు కూడా నేర్చుకుని వచ్చాం, సంధి కూడా నేర్చుకుని వచ్చాం. అదే చెప్తున్నాను చూడండి. యౌగికి అనేటువంటి ఈ శబ్దాలు వేటి నుండి తయారవుతాయంటే ఇందులో రాసిన చూడండి. ప్రత్యయ్, ప్రత్యయ్, ఉపసర్గ్. మనం ప్రత్యయ ఉపసర్గు చెప్పలేదు ఇంకాను. సంధి, సంధి ఆల్రెడీ చెప్పేసాం. సంధి, సమాస్ అంటే మనకు ఉపసర్గులు ఎక్కడ ఉన్నాను అవేంటంటే యౌగిక శబ్దాలే. ఉపసర్గులన్నీ కూడా యౌగిక శబ్దాలే. ప్రత్యయాలు వచ్చేటట్టు శబ్దాలన్నీ కూడా యౌగిక శబ్దాలే. సందులన్నీ కూడా యౌగిక శబ్దాలే. సమాసాలన్నీ కూడా యౌగిక శబ్దాలు. ఇంకా ఈజీ, సింపుల్ అన్నమాట. చాలా ఈజీగా మనము దీని యొక్క మీకు ఇక్కడ ఇచ్చేసాను ఇందుట్లో. ఇప్పుడు లంబోదర అని వచ్చింది అనుకోండి కదండి, సమాసే. అలాని ఇంకొకటి రసోయిగర్, రసోయిగర్ సమాస్. అది ఏ సమాస్ అనేటువంటిది తర్వాత మనం సమాస చెప్పేటప్పుడు నేర్చుకుందాం. అవన్నీ కూడా సమాసాలు కనుక సమాసాలను ఏమంటాము? యౌగిక శబ్దాలని అంటాం. ఒక ఉదాహరణ చూద్దాం. ప్రత్యయ్, ప్రత్యయలో చూడండి, దూద్ వాలా. ఏంటంట? దూద్ వాలా. దూద్ వాలా అనేటువంటి దాంట్లో ప్రత్యయ ఏదండి? వాలా. ఈ రెండు విడదీయండి ఒకసారి. దూద్ ప్లస్ వాలా, ప్లస్ ఉండదు. అంటే దూద్ వాలా అంటే ఇందుట్లో మనం ఏమంటాము అంటే ప్రత్యయ అని అంటాం. దీన్ని ప్రత్యయ అంటాం. అంటే ఒక గుణాన్ని తెలియజేస్తుంది. దూద్ అంటే పాలు, వాలా అంటే అమ్మేవాడు. అంటే పాలు అమ్మేవాడు అనేటువంటి ఆ గుణాన్ని తెలియజేస్తుంది. అది ప్రత్యయం. ప్రత్యయం అంటే చివరన ఉంటుంది. అక్షరానికి అక్షరానికి ఎండింగ్లో శబ్ద నిర్మాణము ఏర్పడి దాని యొక్క విశేషతను మార్చివేస్తుంది. దాన్నే వాలా అంటాం. మనం ప్రత్యయాలు చెప్పేటప్పుడు నేను క్లియర్గా చాలా ఈజీ మెథడ్లో మీకు ట్రిక్స్ చెబుతూ నేను చెప్తాను. ఏ విధంగా ఐడెంటిఫై చేయాలి, ఎన్నెన్ని ప్రత్యయాలు వస్తాయి, అవి ఏంటనేటువంటిది మీకు చెప్తాను. అర్థమైంది కదండి? దూద్ వాలా అనేటువంటి దాంట్లో దూద్ అంటే పాలు, వాలా అంటే అమ్మేవాడు, అంటే పాలు అమ్మేవాడు. సో రెండింటికి మీనింగ్ ఉంది కనుక ఇదేంటండి, రెండింటికి మీనింగ్ ఉంటే యౌగిక్. అంటే ఏంటి? ప్రత్యయాలు కూడా ఏంటి చెప్పాలి ఈసారి? యౌగిక్ శబ్దాలే. ప్రత్యయ అనేటువంటి శబ్దము, ప్రత్యయాలు అని వస్తే మనకి పాఠంలో ఆ ప్రత్యయాలన్నీ కూడా, ప్రత్యయాలు కూడినటువంటి శబ్దాలన్నీ కూడా ఏంటండి? యౌగిక్ శబ్దాలే. కళ్ళు మూసుకుని రాసి. నెక్స్ట్ ఉపసర్గ. ఉపసర్గలో కూడా ఒక ఉదాహరణ చెప్తాను ఇందుట్లో. కుమార్గ్. అసలు ఉపసర్గ ఏంటనేటువంటిది తర్వాత నేను ఒక వీడియో తయారు చేస్తాను. దాన్ని కూడా మీకు ఈజీ మెథడ్లో మంచి ట్రిక్స్తో మీకు అర్థమయ్యే విధంగా నేను చెప్తాను. కుమార్గ్, కుమార్గులో మనం దీన్ని రెండు శబ్దాల కింద మనం విభజించాలి కనుక, ఎందుకంటే రెండు శబ్దాలు కదా. చూడండి, కు ప్లస్ మార్గ్, కు ప్లస్ మార్గ్. కు అంటే ఏంటండి? చెడు. మార్గ్ అంటే ఏంటండి? దారి, మార్గము, చెడు మార్గము. కుమార్గ్ అంటే ఏంటండి? కు అంటే చెడు, మార్గ్ అంటే మార్గము లేదా దారి, చెడు దారి లేదా చెడు మార్గము, అంతే కదండి. సో కు అనే దానికి మీనింగ్ ఉంది, మార్గ్ అనే దానికి కూడా మీనింగ్ ఉంది. సో దీనికి మీనింగ్ ఉంది, దీనికి మీనింగ్ ఉంటే ఏమవుతుందండి? యౌగిక్. యౌగిక్ శబ్ద్ ఈజీగా మనం ఐడెంటిఫై చేయొచ్చు. యౌగిక్ శబ్ద్ అని అంటారు, యౌగిక్ శబ్ద్ అని అంటారు. మీకు అర్థమైంది అనుకుంటున్నా. అంటే ఇందుట్లో ఉపసర్గ కూడా మనం ఇందుట్లో ఉదాహరణ చూసాం, దుమాత, దుమాత. అలానే ఇక్కడ కూడా దు ప్లస్ మాత. ఆల్రెడీ మొన్న ఇది విచ్ఛేదం చేస్తున్నాను. దు అంటే రెండవ, మాత. దీనికి పర్యాయ పదాలు చాలా ఉన్నాయి. దు మాత, మాత అంటే తల్లి, రెండవ తల్లి అంటే మనకు అర్థమైంది కదండి, రెండవ తల్లి అంటే దు అంటే రెండు, రెండవ, మాత అంటే తల్లి, రెండవ తల్లి. ఈ విధంగా రెండింటికి మీనింగ్ ఉంది కనుక ఇది యౌగిక శబ్దం. అంటే దు అనేటువంటి, దు ప్లస్ మాత అనేటువంటిది ఏంటంటే ఉపసర్గ. ఉపసర్గ కనుక మనకి ఉపసర్గు ఉన్నటువంటి శబ్దాలన్నీ కూడా యౌగిక్కే, ప్రత్యయాలతో కూడినటువంటి శబ్దాలన్నీ కూడా యౌగిక్కే. మనకు ఆల్రెడీ తెలుసు కదండి ప్రత్యయాలు ఉపసర్గ అని. ప్రత్యయం అనగానే ఏదండి? యౌగిక శబ్దం. అలానే ఉపసర్గ అనగానే యౌగిక శబ్దం. Okay, right. Next సంధి. ఇందాకే చెప్పాను, సంధిలో గ్రంథాలయం, దీన్ని సంధి విచ్ఛేదం చేయండి. రెండు భాగాలుగా, గ్రంథ్ ప్లస్ ఆలయ్. చూడండి, గ్రంథాలు ఉంచు చోటు, గ్రంథాలయము. చూడండి, గ్రంథ్ ప్లస్ ఆలయ్. పైన రాస్తాను, ఎందుకంటే నెక్స్ట్ దానికి ఉదాహరణ కావాలి కనుక పైన రాస్తాను. ఇందులో గ్రంథ్ ప్లస్ ఆలయ్ ఏమవుతుందండి? గ్రంథాలయ్, అవును కదండి. సో ఇక్కడ గ్రంథ ప్లస్ ఆలయ్, గ్రంథ అంటే ఏంటి? గ్రంథాలు. ఆలయ్ అంటే గ్రంథాలు ఉంచు చోటు, గ్రంథాలు ఉంచు ఇల్లు. సో దీన్ని ఏమన్నావు? దీనికి మీనింగ్ ఉంది, దీనికి మీనింగ్ ఉంది. అంటే దీని గుణం ఏంటంటే యౌగిక్ అంటే రెండు శబ్దాల యొక్క కలయిక వలన ఏర్పడిన ఒక విశేషమైనటువంటి అర్థాన్ని ఇచ్చినటువంటి శబ్దాన్ని ఏమంటాం? నిర్మాణాన్ని ఏమంటాం? యౌగిక శబ్దం అని అంటాం, మనకు తెలిసినటువంటి. ఒకవేళ రూఢ శబ్దం ఏమైనా అవుతుందా చూద్దామా? గ్రంథ అంటే అర్థం ఉంది, ఆలయ అంటే అర్థం ఉంది, రూఢ శబ్దం కాదు. ఎందుకంటే ఇందుట్లో దేనికి ఒకదానికైనా అర్థం ఉండకూడదు, రెండిటికి మీనింగ్ ఉంది కనుక ఏ శబ్దము యౌగిక శబ్ద్, యౌగిక శబ్దం అని అంటాం. ఈజీగా మనము దీన్ని ఎగ్జామ్లో కూడా మనం ట్యాకిల్ చేయొచ్చు, ఎందుకంటే దీని యొక్క మీనింగ్ తెలిసి ఉండాలి. ఓకే, అయిపోయింది. తర్వాత సమాస్. సమాసాలు కూడా ఏటట? సమాసు కూడా యౌగిక శబ్దాలే. చూడండి, రసోయిగర్, రసోయిగర్ ఉందనుకోండి, సమాస ఏంటంటే రసోయి కేలియే గర్. చూసారా? రసోయి కేలియే గర్, ఇది సమాసము, తత్పురుష సమాసము. మనము సమాసాలు చెప్పేటప్పుడు కూడా మీకు చెప్తాను. అంటే రసోయి కేలియే గర్, సో రసోయి గర్, రసోయి కేలియే రసోయి గర్ గర్ అనేటువంటి మీనింగ్ ఇందుట్లో ఉంది. ఎందుకంటే నెక్స్ట్ దానికి మనము ఉదాహరణ చూపించాలి కనుక ఇందుట్లో మీకు కొంచెం వివరణగా ఇస్తున్నా. రసోయి అంటే ఇందుట్లో పదంలో రసోయి ఉంది, గర్ర అంటే గర్ర ఉంది, రసోయి గర్ అనేటువంటి పదంతోనే ఏర్పడింది. అంటే రసోయి అనేటువంటి శబ్దము, గర్ర అనేటువంటి శబ్దము, ఈ రెండు శబ్దాలు కలిసి రసోయి గర్ అనేటువంటి దాంట్లో ఇమిడి ఉన్నాయి. ఒకే పదంలో ఇమిడి ఉన్నాయి, కలిసిపోయి ఉన్నాయి.
ఆ విధంగా కలిసి ఉండాలి. దాన్ని ఏమంటాము? యౌగిక శబ్దని అంటాం. దాన్నే యౌగిక శబ్దని అంటాం. సరే, మనము ముందుకు వెళదాం. మీకు అర్థమైంది అనుకుంటున్నా. అంటే ప్రత్యయం ఉన్నటువంటి శబ్దాలు యౌగిక శబ్దే, ఉపసర్గతో ఉన్నటువంటి శబ్దాలు యౌగిక శబ్దే, సంధితో ఉన్నటువంటి శబ్దాలు యౌగిక శబ్దే, సమాస్తో కూడా ఉన్నటువంటి శబ్దాలు యౌగిక శబ్దే. ఒక్క సమాస్ తప్ప 6 రకాలైనటువంటి సమాసాలు ఉంటాయి. ఒక్క సమాస్ అదేంటంటే బహువ్రీహి సమాస్. సార్ ఇక్కడ సమాసం ఉంది, ఇక్కడ కూడా సమాసం ఉంది కదా అని అనుకుంటారని ఇప్పుడే చెప్తున్నా. మనకి 6 రకాలైనటువంటి సమాసాలు ఉంటాయి. అందుట్లో 5 రకాలకు సంబంధించిన సమాసాలన్నీ కూడా యౌగిక శబ్దాలకు సంబంధించింది. కానీ యోగ రూఢ శబ్దకు సంబంధించినటువంటిది బహువ్రీహి సమాస కాదు. బహువ్రీహి సమాస. సరే, దాని గురించి చెప్పేటప్పుడు ఈజీగా చెప్తాను. అంటే సమాస అనేటువంటిది గుర్తుపెట్టుకోండి. బహువ్రీహి సమాసాన్ని ఇక్కడ ఎందుకు రాశాను అంటే కొంచెం మీకు అర్థం అవడం కోసం రాశాను. అర్థం అవడం కోసం రాశాను. కొన్ని శబ్దాలు ఉండొచ్చేమో, కాకుంటే మీకు అర్థం అవడం కొరకు ఒక ఉదాహరణ కొరకు రాశాను. సరే, ఒకసారి చూద్దాం. అంటే రూఢ శబ్దం అంటే అర్థమైంది, యౌగిక శబ్దం అంటే అర్థమైంది. తర్వాత యోగ రూఢ శబ్దం అంటే ఏంటి? దీని యొక్క పరిభాష ఏంటంటే యోగ రూఢ శబ్దం అంటే ఏంటంటే ఇవి యౌగిక శబ్దాల వలె ఉంటాయి. అంటే 2 భాగాల కింద, అంటే గ్రంథాలయ ఏదైతే ఉందో అలాగా. ఒకసారి చూద్దాం. చక్రధర్, చూడండి, చక్రధర్, చక్రధర్ చూడండి. ఇందుట్లో దీన్ని ఈ సమాసంలోకి మనము విభజిస్తే ఈ చక్రధర్ అనేటువంటిది సమాస్, చక్రధర్ అనేటువంటిది సమాస్. ఇంకొకటి ఏంటండి, లంబోదర్. ఈ రెండు శబ్దాలను చూడండి. ఇవి కూడా, ఇది సంధికి కూడా వస్తుంది, సమాసులు కూడా ఉంటుంది. చక్రధర్ ఇది మాత్రం పూర్తిగా సమాసే. చూద్దాం ఒకసారి. దీని యొక్క మీనింగ్ ఏంటంటే బహువ్రీహి సమాసము. చక్ర కో ధరన్ కర్నే వాలా. చూడండి, ఎవరండి చక్రాన్ని ధరించిన వాడు? విష్ణు చక్రాన్ని ధరించిన వాడు ఎవరు? విష్ణు is equal to Vishnu. ఇది ఆన్సర్. చూడండి, ఇందుట్లో యోగ రూఢ అంటే దీని యొక్క అర్థం ఏంటంటే చక్రధర్ ఉంటుంది, చక్రధర్ ఉంటుంది. చూడండి, చక్రం ఉంది, ధర్ ఉంది, అంటే యౌగికలాగే ఉంది. అవును కదండి. పుస్తక్ ప్లస్ ఆలయ్ పుస్తకాలయ్, పుస్తక్ ప్లస్ ఆలయ్ పుస్తకాలయ్. పోనీ ఇక్కడ చూద్దాం.
లంబ ప్లస్ ఉదర్, లంబ ప్లస్ ఉదర్. లంబ అంటే ఏంటి? ఉదర్, పెద్ద పొట్ట. ఉదర్ అంటే పొట్ట, లంబ అంటే పెద్దగా, పెద్ద పొట్ట. అంటే ఇది ఏ విధంగా కనబడుతుంది? యౌగిక శబ్దంలా కనబడుతుంది. ఎలా అంటే లంబ అంటే పెద్ద, ఉదర్ అంటే పొట్ట. ఈ దీనికి మీనింగ్ ఉంది, దీనికి మీనింగ్ ఉంది కనుక ఇదేమవుతుంది? యౌగిక్. కానీ దీని యొక్క అర్థం ఏంటంటే లంబోదర అంటే పెద్ద, అంటే లంబ ఉదర్ ధరణేవాల, లేదా లంబ ఉదర్, లంబ ఉదర్ ధరణేవాల అంటే పెద్ద పొట్ట కలిగిన వాడు, ధరించిన వాడు. ఎవరు? పెద్ద పొట్ట కలిగినటువంటి వాడు ఎవరు? వినాయకుడు, గణేష్. దాని మీనింగ్ ఏంటండి? గణేష్, గణేష్. ఈసారి రండి, యోగ రూఢ శబ్ద్ అంటే మనం ఎలా గుర్తుపట్టాలి అంటే లంబ పొడవు అంటే పెద్ద, ఉదర్ అంటే పొట్ట. అంటే లంబకి ఆన్సర్ ఒక సార్థకత ఉంది, ఒక మీనింగ్ ఉంది. ఉదర్ అనేటువంటిది కూడా మీనింగ్ ఉంది. అంటే యౌగిక శబ్దలాగా ఉంది, యౌగిక శబ్దలాగా ఉంది. కానీ దీని అర్థం ఏమొస్తుంది? గణేష్ అంటే విశేషణమైనటువంటి ఇంకో శబ్దం వస్తుంది. చూడండి, లంబోదర. ఇక్కడ చూడండి, అందుకని ఇది దాశాను. గ్రంథాలయ చూడండి, గ్రంథ అంటే గ్రంథ ఇక్కడ ఉంది, ఆలయ అంటే ఇక్కడ ఆలయం ఉంది, అవును కదండి? అంటే గ్రంథాలయమైనటువంటి శబ్దంతోనే ఈ శబ్దం ఏర్పడింది, వేరే శబ్దం ఏర్పడలేదు. ఇక్కడ చూడండి, లంబ ఉదర్, ఇక్కడ లా ఉందా, ఉదర్ ఉందా? లేదు, గణేష్ అని ఉంది. అంటే ఇది ఎలా ఉంది? రూట్ శబ్దలే ఉంది. చూడండి, దీన్ని విడదీయండి సరే. గణేష్ ఏ మీనింగ్ లేదు, గా ప్లస్ నేస్ గణేష్, గాకి అర్థం లేదు, నేస్కి అర్థం లేదు, గణేష్. పోనీ ఇందుట్లో గండ ప్లస్ is సంధి విచ్ఛేదం చేసినాను. ఇందుట్లో మనకి ఈస్ అనేటువంటి శబ్దం రావచ్చు కానీ గణ్ అనేటువంటిది మనకి అంతగా ఇక్కడ గణేష్ అనేటువంటి శబ్దము వేరే శబ్దం ఏర్పడిందండి, అది మనం గుర్తించాలి. ఇక్కడ ఎలా ఉంది? గ్రంథ ప్లస్ ఆలయ, గ్రంథాలయం ఉంది, గ్రంథ గ్రంథ ఉంది, ఆలయ ఆలయ ఇక్కడ ఉంది. అంటే గ్రంథాలయమైనటువంటి ఉచ్చారణలో గ్రంథాలయ ఉచ్చారణతోనే ఈ శబ్దం ఏర్పడింది. సో ఈ విధంగా ఉంటేనేమో యౌగిక శబ్దం, గ్రంథ ఇదిగో గ్రంథ, ఆలయ ఆలయ is equal to తర్వాత కదండి, గ్రంథ ప్లస్ ఆలయ is equal to గ్రంథాలయ. ఇదిగో గ్రంథకి గ్రంథం ఉంది, ఆలయ ఆలయం ఉంది. సో ఈ విధంగా వస్తే యౌగిక్ శబ్ద్. ఇక్కడ చూడండి, సక్రధర్. చూడండి, సక్ర ఉంది, దర్ ఉంది, బాగానే ఉంది. ఓ పోనీ కరణే వాలా, సక్రకు ధరణ కరణే వాలా అని ఈజుకోట ఎవరంటే విష్ణువు వచ్చాడు, వేరే వాడు వచ్చాడు, వేరే మీనింగ్ వచ్చింది. పోనీ ఇందుట్లో ఏమైనా విష్ణు అనేటువంటిది ఇక్కడ ఏమైనా ఉందా? సక్ర అంటే విష్ణు, ఇది ఏం లేదు. అంటే ఇది ఎలా ఉందంటే యౌగికలా ఉండి, అంటే యౌగిక రూపం ఉంటుంది, రూఢ శబ్దము కూడా ఉంటుంది. ఇలాను యౌగిక శబ్దము ప్లస్ రూఢ శబ్దము కలిగినటువంటి శబ్దాలను ఏమంటామంటే యోగ్ రూఢ శబ్దం అంటాం. యోగ్ రూఢ చూసారా, యౌగిక ప్లస్ రూఢ, ఇక్కడ యోగ్ రూఢ ఉంది. అర్థమైందండి? దీన్ని యోగ్ రూఢ అంటాం. చూడండి, ఇందుట్లో మీకు మరొకసారి చెప్తున్నా, గ్రంథ అంటే గ్రంథము, ఆలయ అంటే చోటు లేదా ప్రదేశము లేదా ఇల్లు, గ్రంథాలయము. సో ఇక్కడ కూడా గ్రంథకి గ్రంథే ఉంది, ఆలయకి ఆలయం ఉంది. అంటే గ్రంథాలయమైనటువంటి ఉచ్చారణతో కూడిన శబ్దమే ఉంది ఇక్కడ, ఎక్కడ? ఇక్కడ. సో ఇది యౌగిక శబ్దం. మరి ఇక్కడికి వస్తే లంబా ప్లస్ ఉదర్, లంబ పొడవు లేదా పెద్ద, ఉదర్ అంటే పొట్ట, లంబ ప్లస్ ఉదర్ అంటే పెద్ద పొట్ట కలిగిన వాడు ఎవరు? గణేష్. ఇక్కడ గణేష్ అనేటువంటి శబ్దం వస్తుంది, ఏర్పడుతుంది. దాన్నే బహువ్రీహి సమాసం అంటాం. సో ఇక్కడ గణేష్ అనేటువంటి వేరే శబ్దం ఏర్పడింది, వేరే విశేషం ఇచ్చినటువంటి వేరే శబ్దం ఏర్పడింది. అంటే ఈ గణేష్ని ఒకసారి విచ్ఛేదం చేయండి, ఎవరు? రూఢ శబ్దం వస్తుంది. ఇదేమో యౌగిక శబ్దం, ఇదేమో రూఢ శబ్దం. అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైందండి? ఈ మొదటి విచ్ఛేదం చేసినప్పుడేమో యోగ్, యౌగిక్ అవును కదండి. లంబ అంటే ఆన్సర్ ఉంది, ఉదర్ అంటే ఆన్సర్ ఉంది. ఈ రెండింటికి ఆన్సర్ ఉంటే యౌగిక్, యౌగిక్ అయ్యింది. ప్లస్ గణేష్, గణేష్ని విడదీయండి, గణేష్ అంటే విడదీయండి, గణ ప్లస్ is, సరైనటువంటి మీనింగ్ లేదు కనుక ఇదేమవుద్ది? రూఢ శబ్దం అవుతుంది. సో ఇదేదండి, ఇదేంటి? రూఢ్, ఇది రూఢ శబ్దం. ఇది ఏమో యౌగిక శబ్దం, ఇదేమో రూఢ శబ్దం, రెండు కలిపి యోగ్ రూఢ శబ్దం. యోగ్ రూఢ శబ్దం is equal to యోగ్ రూఢ. అర్థమైంది అనుకుంటున్నా, అర్థమైందండి? యోగ్ రూఢ శబ్దం. సో ఇంకొకటి ఇందుట్లో దీనికోసం కూడా రాస్తాను. జల్, మనం జల్ అన్నాం కదండి, జ ప్లస్ లా, జల్ is equal to యోగ్ రూఢ శబ్దం. పోనీ ఇవి ఎందుకండి, ఇక్కడే చూద్దాం, వీటిలోనే ఒక రెండు చూద్దాం. సమూహంలో చూడండి, పోనీ లేక అనేకలో చూడండి, అనేక్ ఇందుట్లో ఏమైనా విడదీయండి. పోనీ ఆ ప్లస్ నేక్ ఉందా? లేదు. పోనీ ఏక్, ఇందుట్లో ఈ విడదీసి చూసినా చూడండి, ఏ ప్లస్ కా రెండు ఉంటే ఏ ప్లస్ కా, ఇది ఏ శబ్దం అండి? దీనికి అర్థం లేదు, దీనికి అర్థం లేదు, రూఢ శబ్దం అవును కదండి. ఇలాను ఇక్కడ చూస్తే గ్రంథ ప్లస్ ఆలై, గ్రంథ ఆలై, గ్రంథ అనేటువంటి మీనింగ్ ఉంది, ఆలై అనేటువంటి మీనింగ్ ఉంటే యౌగిక శబ్దం అన్నాం, యౌగిక శబ్దం అన్నాం. పోనీ దీన్నే కదా మనం విడదీసింది, గ్రంథ ప్లస్ ఆలై గ్రంథ ఆలై, దీన్నే కదా విడదీసింది. మనము గణేష్ని విడదీయలే. లంబోదర అనేటువంటిది ఇక్కడ మనము విచ్ఛేదం చేస్తే ఏమైంది, దీని మీనింగ్ ఏమొచ్చిందంటే పెద్ద పొట్ట కలిగిన వాడు అంటే ఎవరు? గణేశుడు. అంటే ప్రత్యేకమైనటువంటి గణేష్ అనేటువంటి మీనింగ్ ఇస్తుంది గనక ఇక్కడ చూస్తేనే లంబా ప్లస్ ఉదర్ అనేటువంటిది యౌగిక్కు, గణేష్ అనేటువంటి ఇక్కడ ఆన్సర్ వచ్చింది కనుక ఏది పెద్ద పొట్ట కలిగిన వాడు గణేష్, గణేష్ని చూస్తేనేమో రూఢ శబ్దం. సో యౌగిక శబ్దము ప్లస్ రూఢ శబ్దం కలిపితే యోగరూఢ శబ్దం. ఇటువంటి శబ్దాలు వస్తే వాటిని ఏమనాలంటే యోగరూఢ శబ్దాన్ని అనాలి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు కనీసం మనము ఒక ప్రశ్న ఇచ్చిన తర్వాత ఆ ప్రశ్నకి ఈ శబ్దాలలో మీరు ఏ శబ్దము అంటే మీరు సింపుల్గా మీరు ఐడెంటిఫై చేయగలుగుతారని అనుకుంటున్నా. ఎందుకంటే అర్థమైంది అనుకుంటున్నా. రూఢ శబ్దం అంటే ఆ శబ్దాలను విచ్ఛేదం చేసిన తర్వాత ఏదైతే రెండు అక్షరాలతో కూడిన శబ్దం ఉందనుకోండి, ఒక అక్షరం ఒక అక్షరం దాన్ని విచ్ఛేదం చేస్తే యువతల మీనింగ్ ఉండాలి, అవతల మీనింగ్ ఉండాలి. లేదా యువతల మీనింగ్ లేకపోయినా అవతల మీనింగ్ లేకపోయినాను రూఢ శబ్దే, యువతల మీనింగ్ ఉండి అవతల మీనింగ్ లేకపోయినా రూఢ శబ్దే. రెండింటికి ఈ మీనింగ్ ఉంటేమో యౌగిక శబ్దం. ఇక్కడ యోగ రూఢ శబ్దం ఏంటంటే యౌగిక ఉంటుంది, రూఢ శబ్దం కూడా ఉంటుంది. దానికే బహువ్రీహి సమాసమే దానికి ఉదాహరణ, బహువ్రీహి సమాసమే. అలానే దశానన్ అంటారు కదండి, దస్ ఆనన్ అంటే 10 ముఖాలు. ఎవడండి 10 ముఖాలు అంటే? దస్ అంటే అర్థము 10, ఆనన్ అంటే ముఖము, 10 ముఖాలు. 10 ముఖాలు కలిగిన వాడు ఎవరు? రావణ. రావణ అనేటువంటిది వేరే శబ్దం. దస్ అనేటువంటి శబ్దం ఉంది, దస్ ప్లస్ ఆనన్ అంటే దస్ అంటే 10, ఆనన్ అంటే ముఖాలు. 10 ముఖాలు కలిగిన వాడు రావణ్. రావణ్ అనేటువంటి సపరేట్ విశేషమైన అర్థాన్ని ఇస్తుంది కనుక అది బహువ్రీహి సమాసము. బహువ్రీహి సమాసం అంటే యోగరుడు అంటే దస్ అంటే అర్థం ఉంది 10, ఆనన్ అంటే ముఖాలు ఉంది అర్థము అంటే యౌగిక్. రావణ్ అంటే రావణ్ విడదీయండి, రావణ్ రా ప్లస్ వన్ దానికి అర్థమే లేదు కనుక రూడ్. సో ఈ విధంగా యౌగిక్ plus rood is equal to యోగ్ రూఢ్, యౌగిక్ plus రూఢ్ is equal to యోగ్ రూఢ్. అర్థమైందండి? ఇదండి ఈ యొక్క యౌగిక శబ్దాలలో అంటే మీ యొక్క శబ్ద భేదులో, ఈ శబ్ద భేదులో మొట్టమొదటిది रचना अथवा बनावट के आधार पर शब्द भेद कितने प्रकार है? तीन प्रकार। पहला रूढ़ शब्द, दूसरा यौगिक शब्द, तीसरा योग रूढ़ शब्द। ठीक है ना? यही तीन प्रकार का शब्द है, रचना अथवा बनावट के उपभेद है। समझे ना?
यही को याद रखिए। पहला रूढ़ शब्द का अर्थ क्या है? रूढ़ शब्द का अर्थ टुकड़ा करने पर, जो शब्द को टुकड़ा करने पर, ये टुकड़ा करने पर दोनों में नहीं अर्थ सार्थकता नहीं होता। రెండిట్లో కూడా సార్థకత ఉండదు. రెండు పదాలు, రెండు ఇవతల పక్కన ఉన్నట్టు అవతల పక్కన ఉన్నటువంటి అక్షరాలకి. जल उदाहरण के लिए जा, जा का मीनिंग, ला का मीनिंग नहीं है, इस कारण से क्या है? रूढ़ शब्द। यहाँ यौगिक शब्द का अर्थ क्या है? यौगिक शब्द एक शब्द में निहित है दो शब्द, दो शब्द। ग्रंथ, ग्रंथ, आलय, ग्रंथ को रखने वाला घर, ग्रंथालय, दोनों का अर्थ है, इस कारण से यौगिक शब्द है, यौगिक शब्द है। इसी प्रकार त्रिनेत्र, त्रिनेत्र, त्रि का मतलब तीन, नेत्र आंख, त्रिनेत्र कौन है? शिव। तीन अंक वाला कौन है? शिव। तीन अर्थ है, सार्थक अर्थ है, नेत्र सार्थक अर्थ है, यौगिक प्लस शिव, शिव कौन है? रूढ़ शब्द है। सो इस कारण से क्या है? योग रूढ़ शब्द बनता है। ठीक है ना, समझे ना? मैं समझता कि सभी को समझेंगे बहुत सा। ठीक है, ओके, ठीक है। यही शब्द को मैं अच्छी तरह बताने के लिए यहाँ पर आया है। मैं समझा कि मैं बताया गया अच्छी तरह से। ठीक है, कल दूसरे के नियम के बारे में सीखेंगे। మనము తర్వాత రేపు రెండవ యొక్క మరి శబ్ద గురించి శబ్ద భేదుల్లో మనము నేర్చుకుందాం. ఉత్పత్తి స్రోత్ కే ఆధార్ పర్ శబ్ద భేద గురించి నేర్చుకుందాం. అది 10th class వాళ్ళకు కూడా చాలా ఉపయోగకరం అది. ఎందుకంటే మోస్ట్ ఇంపార్టెంట్ బిట్టే ఫస్ట్ అని ఉంటుంది, అది మొదటి బిట్ అదే. సో దాన్ని కూడా మనం నేర్చుకొని ఇందుట్లో ఏ విధంగా అయితే మీకు యౌగిక శబ్దాలంటే ప్రత్యయాలు, ఉపసర్గు, సంధి, సమాస అని ఏ విధంగా అయితే ఈ వస్తాయో ఈ పదాలన్నీ, పదాలతో కూడినటువంటి ఈ శబ్దాలన్నీ కూడా యౌగిక అని చెప్పాను. రూఢ శబ్దం అంటే ఈ యొక్క శబ్దాన్ని మనము విభజించిన తర్వాత ఎటువంటి అర్థం ఉండదు, రెండిట్లో కూడా అర్థం ఉండదు. ఒక్కొక్కసారి ఒకదానికి అర్థం ఉంటుంది, ఇంకొక దానికి అర్థం ఉండదు. అలా ఉన్నను రూఢ శబ్దాన్ని అర్థం చేసుకోవాలి. యోగ రూఢ శబ్దం అంటే ఏంటంటే యౌగిక శబ్దం లేక ఫస్ట్ యౌగిక శబ్దం ఉంటుంది. విడదీస్తే లంబోదర, లంబ ఉదర్ అంటే పెద్ద పొట్ట అర్థం ఉంది. ఉదర్ అంటే పెద్ద పొట్ట అంటే దాని యొక్క అసలైనటువంటి అర్థం రావట్లేదు. ఏంటంటే దాన్ని ఏం చేయాలి అంటే వర్గీకరణ చేయాలి. ఏం చేయాలి అంటే దాన్ని వర్ణన చేయాలి. ఎలా చేయాలి అంటే లంబ ప్లస్ ఉదర్, లంబోదర, దాని ఏంటంటే పెద్ద పొట్ట కలిగిన వాడు ఎవరు అంటే గణేష్. గణేష్ అనేటువంటి అర్థం వస్తుంది. అది రూఢ శబ్దం. అది రూఢ శబ్దం. లంబ ప్లస్ ఉదరేమో యౌగిక్, గణేష్ ఏమో రూఢ శబ్దం. సో యౌగిక్ plus రూఢ is equal to యోగ రూఢ. ఇది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నెక్స్ట్ మళ్ళీ క్లాస్లో మనం కలుద్దామండి. అంతవరకు మరి సెలవు అండి. Thank you అండి. Thank you.